ఓకే, ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. వేంపల్లె గ్రామ పంచాయతీ ఇది మేజర్ పంచాయతీ. దాదాపు 50,000 నుంచి 60,000 వరకు జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. మురికి కూపంగా తయారైంది. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి, మిగతా కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గ్రీన్ అంబాసిడర్స్ వీళ్ళందరికీ దాదాపు 4-5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. పారిశుద్ధ్యం పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. డ్రైనేజీ కాలువలన్నీ చెత్తా చెదారంతో నిండిపోయినాయి. డ్రైనేజీ కాలువల్లో పారాల్సిన మురికి నీరు రోడ్ల మీద విచ్చలవిడిగా పారుతూ ఉంది. ఏరులై సెలయేరులై పారుతూ ఉంది. పందులు స్వైర విహారం చేస్తున్నాయి, దోమలు వీరవిహారం చేస్తున్నాయి. యొక్క మేజర్ పంచాయతీలో అటు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, అతిసార వ్యాధులు విజృంభిస్తున్నాయి. నెల రోజుల ముందు ఈవో లేడు. గతంలో ఉన్న ఈవో మీద అవినీతి ఆరోపణల మీద సస్పెండ్ చేశారు. ఈఓఆర్డీని ట్రాన్స్ఫర్ చేశారు. ఈవో లేడు, ఈఓఆర్డీ లేడు. ఇన్ఛార్జిగా వేసినటువంటి అట్లూరు ఈఓఆర్డీ ఇక్కడికి ఈఓ ఈఓఆర్డీగా ఇన్ఛార్జిగా వేస్తే ఆయన రావడం లేదు. ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. తెనాలి రామలింగని పిల్లి కథ జ్ఞాపకం వస్తూ ఉంది. వేంపల్లి అంటే భయపడిపోతున్నారు ఇక్కడికి ఈవో కానీ ఈఓఆర్డీ కానీ ఎవరన్నా రావాలంటే. వీళ్ళకేమో ఈవో సంతకం లేకుండా సిబ్బందికి జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 4 నెలల ముంటి వాళ్ళకు రావడం లేదు. ఇక ప్రధాన ఆదాయం వనరు వచ్చేసి మార్కెటింగ్. పంచాయతీకి మార్కెటింగ్ ద్వారా మెయిన్ ఆదాయం. మన మార్చి 31కి టైం అయిపోయింది. దానికి మళ్ళీ టెండర్స్ పిలిచే పరిస్థితి లేదు. నీటి పన్ను, ఇంటి పన్ను రాబట్టేదానికి దానికి పర్యవేక్షణ లేదు. రైతు బజారు దాదాపు 1.5 సంవత్సరాల కిందట రైతు బజారు సర్వాంగ సుందరంగా నిర్మితమైంది. దాని మార్కెటింగ్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళిద్దరి మధ్య సమన్వయం లేక అది మూలపడింది. రైతులేమో తాము తెచ్చినటువంటి కాయగూరలు, కూరగాయలు ఇటువంటివన్నీ రోడ్డు పక్కన ఆ పక్క ఈ పక్క దుమ్ము ధూళి, ఎండకు ఎండుచు వానకు తడుస్తూ అపరిశుభ్రమైన వాతావరణంలో అక్కడ రోడ్డు పక్కన మార్కెట్ చేస్తున్నారు. ఇక్కడేమో రైతు బజారు 1,30,00,000తో నిర్మించబడింది, దాన్ని మూసేశారు.
కాబట్టి మొత్తము సమస్యల సుడిగుండంలో వేంపల్లె మేజర్ పంచాయతీ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వానికే కాదు, ప్రతిపక్ష నాయకుడు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు జగన్మోహన్ రెడ్డి? మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు నిరంతరము ప్రతిపక్ష నాయకుని హోదా తప్పించేసి ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు, వేంపల్లె మేజర్ పంచాయతీ సమస్యలు పట్టవు. ఆయనకు అలా నిరంతరం వచ్చేసి లేచినప్పటి నుండి ఆయనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఎట్లా తెచ్చుకోవాలా ఇదే పట్టింది ఆయనకు. నియోజకవర్గ సమస్యలు పట్టలేదు. ఆయన చూస్తే ఎమ్మెల్యే చూసి అట్టున్నాడు. ఇక్కడ కూటమి నాయకులు వచ్చేసి వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. జిల్లా సంబంధించినటువంటి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఓవరాల్గా ప్రభుత్వం అనేది ఒకటి ఉందా లేదా అనే అనుమానం వచ్చే పరిస్థితి కలుగుతూ ఉంది. ఇప్పటికైనా అటు ప్రభుత్వము ఇటు జిల్లా అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీ మీద, ఈ పంచాయతీల సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి ఇమ్మీడియట్గా ఆ సిబ్బందికి 4 నెలలుగా ఇవ్వాల్సినటువంటి ఆ జీతాలు వెనకంబడి ఇవ్వాలి, పారిశుద్ధ్యం మీద శ్రద్ధ వహించాలి. ఇమ్మీడియట్గా ఈఓను యూఆర్డీని ఇక్కడ నియమించి ఆ యొక్క మార్కెటింగ్ టెండర్ వేసి ఆ యొక్క రైతు బజార్ను ఇమ్మీడియట్గా అది ఓపెన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.